కిషన్ రెడ్డి అధ్యక్షతన బీజేపీ పదాధికారుల సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ తివారీ కూడా హాజరయ్యారు. ఈ నెల 10 నుంచి పార్లమెంట్ నియోజకవర్గాల్లో రథయాత్రలు చేయాలని ప్రాథమికంగా భావిస్తున్నారు. అయితే కొంతమంది ఆశావహులు మాత్రం అభ్యర్థుల ప్రకటన తర్వాత రథయాత్రలు చేస్తే బాగుంటుంది అని సలహా ఇస్తున్నారు. ఈ నెల 5 నుంచి 8 వరకు గావ్ చలో ఘర్ చలో కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. మా ప్రతినిధి శ్రీధర్ ప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీధర్ ప్రసాద్, కొంతమంది సూచిస్తున్నట్టుగా అభ్యర్థుల ప్రకటన తర్వాత రథయాత్రలు ఉంటాయా, దానికంటే ముందే మొదలు పెట్టబోతున్నారా?
రైట్, అభ్యర్థులకు సంబంధించిన అంశం ఇంకా కొలిక్కి రాలేదు. అభ్యర్థులపై జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్రం నుంచి వెళ్ళి ఒక సూచనగా ప్రతి నియోజకవర్గానికి 3 నుంచి 4 పేర్లు ఒక జాబితా తయారు చేసి ఆ జాతీయ పార్టీకి పంపారు. జాతీయ పార్టీలో అభ్యర్థుల యొక్క ఫైనలైజేషన్ సంబంధించిన కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో సేమ్ టైం ప్రచారానికి సంబంధించిన కార్యక్రమాలని ముమ్మరం చేయాలి. నోటిఫికేషన్ రాకముందు, షెడ్యూల్ రాకముందే ప్రచారాన్ని వేగం పెంచాలని చెప్పేసి జాతీయ పార్టీ ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి సమావేశం జరుగుతుంది. ఆయన ఆధ్వర్యంలో, కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం జరుగుతుంది. దీనికి అన్ని జిల్లాల నుంచి వెళ్ళి అన్ని కమిటీలకు సంబంధించిన ఇన్ఛార్జీలు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కూడా అందరూ హాజరయ్యారు. ప్రధానంగా ఆ రథయాత్రలు, అదేవిధంగా గావుచెల్ అనే ఒక కార్యక్రమంపై కూడా చర్చ జరుగుతుంది. నెల 10 నుంచి రథయాత్రలు ప్రారంభించాలి. అన్ని పార్లమెంట్ సెగ్మెంట్స్లో కూడా ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలు చేయాలి. ఎలాంటి కార్యక్రమాలు? ప్రధానంగా 2 కార్యక్రమాలు తీసుకున్నారు. రథయాత్రలు చేయాలి. ప్రతి గ్రామానికి కూడా బీజేపీ కార్యకర్త వెళ్ళాలి. ప్రతి ఇంటికి బీజేపీ కార్యకర్త వెళ్ళి బీజేపీ యొక్క కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో చేసిన డెవలప్మెంట్కి సంబంధించి యొక్క విషయాలను వెల్లడించాలి. దీని ద్వారా పార్లమెంటుకు సంబంధించిన యొక్క ప్రచార కార్యక్రమాలని ముమ్మరం చేయాలని చెప్పేసి జాతీయ నాయకత్వం భావిస్తుంది. కాబట్టి రీసెంట్గా అపాయింట్ అయిన సెక్రటరీ కూడా, పార్టీకి సంబంధించిన సెక్రటరీ కూడా చంద్రశేఖర్ కూడా హాజరయ్యారు ఈ సమావేశానికి. ఆయన 2 రోజుల నుంచి హైదరాబాద్లోనే మకాం వేశారు. ఆయన కూడా పలు సూచనలు చేస్తున్నారు. చాలా సీరియస్గా తీసుకుంది తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్ని బీజేపీ. ఎట్టి పరిస్థితుల్లో 10కి పైగా స్థానాల్ని చేజిక్కించుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. కాబట్టి ఎందుకంటే 2019 ఎన్నికల్లో 4 స్థానాలు, 4 పార్లమెంట్ స్థానాలని బీజేపీ గెలిచింది. ఈసారి ప్రధానంగా దక్షిణ తెలంగాణపై ఫోకస్ చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి ఉన్న అనుకూల వాతావరణం కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న వాతావరణం తెలంగాణలో కూడా అడ్వాంటేజ్గా తీసుకొని ఎన్నికల్లో ముందుకెళ్లాలని చెప్పేసి భావిస్తుంది. కిషన్ రెడ్డి, జాతీయ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్పినట్టుగా వారం రోజుల్లో అభ్యర్థులు ఫైనలైజ్ అయ్యారని చెప్తున్నప్పటికీ కూడా దానికన్నా ముందే ప్రచార కార్యక్రమాలను ప్రారంభించాలని చెప్పేసి పార్టీ భావిస్తుంది. కాబట్టి ఆశావాహుల నుంచి సూచనలు వస్తున్నాయి. అంటే అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత ప్రచార కార్యక్రమాలు చేస్తే పార్టీకి కలిసి వస్తుంది. ఎవరు అభ్యర్థి అని తెలియకుండా కేవలం పార్టీ పేరుపై మాత్రమే ప్రచారం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు కూడా పార్టీ మాత్రం ఎన్నికల శంఖారావాన్ని మోగించాలని చెప్పేసి భావిస్తుంది. కాబట్టి పార్టీ ప్రచార కార్యక్రమాలపైన ఎక్కువ దృష్టి పెట్టింది. దానికి సంబంధించి నెల 10 నుంచి 5వ తారీఖు నుంచి చేయాల్సిన కార్యక్రమాలపై ఈ మీటింగ్లో ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు.